Hi, welcome to hashtag. నేను మీ Manoj. Tennis star Sania Mirza, cricketer Mohammed Shami మధ్య ఏదో ఉందని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. కానీ ఎవరూ స్పందించలేదు ఈ ఇష్యూపై. సో హఠాత్తుగా వారిద్దరు కలిసి ఉన్న ఫోటో ఇప్పుడు వైరల్గా మారింది, నెట్టింట హల్చల్ చేస్తుంది. వీరిద్దరు దుబాయ్లో కలుసుకున్నారని ఆ ఫోటోతోనే ఆయన సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం జరుగుతుంది. సానియా మీర్జా ప్రస్తుతం కుమారుడితో కలిసి దుబాయ్లోనే నివసిస్తున్నారు. ఆమె పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ను వివాహం చేస్తున్నారు. అయితే ఓ బిడ్డ పుట్టిన తర్వాత కొన్నాళ్ల కిందట విడాకులు తీసుకున్నారు వాళ్ళిద్దరు కలిసి. సో షోయబ్ మాలిక్ మూడో పెళ్లిని ఓ పాకిస్తాన్ నటి మోడల్ను చేసుకున్న తర్వాతనే విషయం బయటకు వచ్చింది. తాము విడిపోయామని సానియా మీర్జా ప్రకటించింది. కుమారుడితో కలిసి ఎక్కువగా దుబాయ్లోనే ఉంటున్నారు సానియా మీర్జా. క్రికెటర్ షమీ కూడా తన వైవాహిక జీవితంలో ఈ సమస్యలు ఎదుర్కొన్నారు. మోడల్ అయిన తన మొదటి భార్యకు విడాకులు ఇచ్చేశారు. ఈ వ్యవహారం చాలా వివాదాస్పదమైంది. ఇప్పటికీ షమీపై మొదటి భార్య విమర్శలు గుప్పిస్తూనే ఉంటారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూనే ఉంటారు. షమీ, సానియా మీర్జా గతంలో బయట కలిసినట్టుగా పెద్దగా ఫోటోలు బయటకు రాలేదు. కానీ ఈ మధ్య టర్కీలో పెళ్లి చేసుకున్నట్టుగా ప్రచారం జరిగింది. నిజంగా పెళ్లి చేసుకున్నారా లేదా అన్నది అధికారికంగా ప్రకటన రాలేదు. కనీసం వాళ్ళిద్దరు ఖండించలేదు కూడా ఈ ఇష్యూపై. సో దీంతో అన్ని రూమర్స్ గానే ఉండిపోయాయి. ఇప్పుడు వారిద్దరు కూడా దుబాయ్లో జంటగా కనిపించడంతో మరోసారి ఆ రూమర్స్ నిజమేనా అన్న చర్చ ప్రారంభమైంది. షమీ ఇప్పటికే కెరీర్లో కీలకంగా ఉన్నారు. అయితే సానియా మీర్జా మాత్రం టెన్నిస్ నుంచి రిటైర్ అయ్యారు. ఇద్దరు సెలబ్రిటీలు కావడంతో వీరి మధ్య ఎఫ్ఐఆర్ ఉందా లేదా అన్న చర్చ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. ఇలాంటి రూమర్స్కు స్పందిస్తే ఇంకా ఎక్కువ ప్రచారం జరుగుతుందన్న ఉద్దేశంతో సానియా మీర్జా, ఆమె కుటుంబం ఇలాంటి వ్యక్తిగత విషయాలపై స్పందించడం మానేసింది. సానియా మీర్జా సోషల్ మీడియాలో అకౌంట్లలో ఎప్పుడూ షమీతో కలిసి ఉన్న ఫోటోలు పెట్టలేదు. తాజాగా మరో పెళ్లి గురించి కానీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి కానీ ఎలాంటి పోస్టులు పెట్టలేదు. ఇప్పుడు షమీతో కలిసి దిగిన ఫోటోల వెనుక సందర్భం ఏమిటో ప్రకటిస్తే కానీ మొత్తానికి క్లారిటీ రాదు. షమీ ప్రకటించినా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.